హాయ్, అందరు బాగున్నారండి? ఇవాళ ట్రేస్ పేపర్ అండి. ట్రేస్ పేపర్ కావాల్ కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి నా వాట్సాప్ నంబర్కి. బ్యాక్ నెక్ వేయలేదండి, ఎందుకంటే నేను డైరెక్ట్ బ్యాక్ నెక్ గీసి మార్కింగ్ పెట్టి వేసేయగలుగుతాను. జస్ట్ చేతులకే పేపర్ రెడీ చేశాను. చేతులకు లైనింగ్స్ ఉన్నాయి కాబట్టి long lines ten inches hand కాబట్టి లైన్స్ డ్రా చేశానండి. ఎవరికైనా కావాల్సి అంటే మెసేజ్ చేయండి. ఏ మోడల్ అంటే ఆ మోడల్ రెడీ చేసి ఇవ్వగలుగుతాను ఆర్డర్ పైన. Like and comment please, subscribe please. ఇంకా రెండు బ్లౌజెస్ ఉన్నాయండి, వాటి పేపర్స్ కూడా రెడీ చేయాలి. చేశాక అప్లోడ్ చేస్తాను వీడియో. బ్లౌజ్ డిజైన్ కూడా కంప్లీట్ అయ్యాక మే అప్లోడ్ చేస్తానండి video. Please like and subscribe.